ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 15వ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా మీరు గమనించవలసిందిగా ప్రభునామమున మనవి చేస్తూ ఉన్నా. చెప్పశక్యము కాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము. చెప్పశక్యము కాని అంటే చెప్పటానికి వీలు లేనటువంటి ఆయన వరము అంటే దేవుని యొక్క వరం. వరము అంటే బహుమానము. దానిని బట్టి దేవునికి స్తోత్రము అని ఇక్కడ రాయబడుతూ ఉంది. కాబట్టి ఈ మాట ఎవరు రాశారంటే అపోస్తుడైనటువంటి పౌలు గారు కొరింథీ సంఘములో ఉన్నటువంటి మరి ప్రజలకు ఈ మాట రాస్తూ వచ్చినాడు. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క మరి వరము ఎలాంటిది అంటే చెప్పశక్యము కానిది, అంటే చెప్పటానికి కూడా మరి వీలు లేనటువంటి అంత గొప్ప మరి వరము అని చెప్పబడుతూ ఉంది. కాబట్టి దేవుడు వరము అంటే బహుమానము అని అర్థం. కాబట్టి దేవుడు లోకములో ఉన్నటువంటి మనుషులందరికీ కూడా అనేకమైనటువంటి బహుమానాలు, వరములను అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనము లోకపరంగా మనం చూసినట్లయితే ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, ఆకాశం నుండి వర్షాన్ని, ఫలవంతమైనటువంటి ఋతువులను దేవుడు అనుగ్రహిస్తున్నాడు అని మరి బైబిల్ గ్రంథము చెబుతూ ఉంది. అంతేకాదు, తర్వాత మానవునికి మరి ఆహారము, నీరు దేవుడు సమృద్ధిగా తన బిడలైనటువంటి వారికి దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆహారము, నీటిని కూడా ఆయన వరముగా లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అనుగ్రహిస్తున్నాడు. అంతేకాదండి, మరి నా శాంతినే నీకు ఇస్తున్నాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి శాంతిని ఇవ్వటానికి దేవుడు మరి కోరుతూ ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి శాంతిని ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇవన్నీ మనం చూసుకుంటే ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో గొప్ప వరములు దేవుడు లోకములో ఉన్నటువంటి మానవునికి ఆయన అనుగ్రహించాడు. కాబట్టి మరి ప్రియులారా, వీటన్నిటికంటే ఇంకా గొప్పదైనటువంటి వరం ఉంది.
వీటన్నిటికంటే కూడా విలువైనటువంటి ఒక వరము దేవుడు లోకంలో ఉన్నటువంటి మానవులకి ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అది ఏమిటో తెలుసా? చూడండి, మరి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనము నేను చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు తనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ప్రియులారా, ఆయన లోకంలో ఉన్నటువంటి మానవులకు ఎన్నో గొప్ప మేలులు ఆయన చేస్తూ ఉన్నాడు. ఆయన దేవుడు కాబట్టి ఎన్నో మేలులు ఆయన చేస్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, వీటిలో ప్రాముఖ్యమైనటువంటి మేలులు కూడా, ఉపకారములు కూడా ఉన్నాయి. అనగా దేవుడు మరి ప్రియులారా, ఆ విధముగా మరి దేవుడు లోకంలో ఉన్నటువంటి మానవుల కొరకు తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువునే ఒక వరముగా అనుగ్రహించాడు, ఒక బహుమానముగా దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు అంటే ప్రియమైన వార్లారా, లోకంలో మానవుడు మరి చెడిపోయి పాప సంబంధమైన జీవితంలో జీవిస్తూ ఏమాత్రము కూడా శాంతి సమాధానం లేకుండా ఉంటున్నటువంటి ఈ మానవునికి దేవుడు మేలు చేయాలి అనేటువంటి ఉద్దేశముతో తన సొంత కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని నీ కొరకు నా కొరకు ఆయన బహుమానముగా అనుగ్రహించాడు. చూసారా ప్రియులారా, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో, దేవుడు ఎంత కృప కలిగిన వాడో. ప్రజల కొరకు తన కుమారుణ్ణే ఈ లోకానికి బలిగా అర్పించటానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు. కాబట్టి కుమారుడను దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆ తర్వాత ప్రియులారా, మరి ఈ కుమారుణ్ణే ఆ కలువరి శిలువలో లోకంలో ఉన్నటువంటి మనుషులందరి పక్షముగా ఒకే ఒక బలిగా ఆయన అప్పగిస్తూ వచ్చాడు, అర్పిస్తూ వచ్చాడు. చూసారా? కాబట్టి ఆయన తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించటమే కాదు, తన ప్రజలైనటువంటి వారి కొరకు, నీ కొరకు, నా కొరకు మరి తన ప్రాణమునే బలిగా అర్పించటానికి ఆయన ఇష్టపడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, దేవుని యొక్క ప్రేమలో ఆయన కనికరమున్నది, కాబట్టి దేవుని యొక్క ప్రేమలో ఆయన కనికరం ఉన్నది. ఆ ప్రేమను బట్టే లోకంలో మనకు ఎన్నో వరములను ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, రెండవది దేవుడు అనుగ్రహించేటువంటి వరములు ఆత్మ సంబంధమైన వరాలలో ఏంటి రెండవది ఏమిటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనకు అనుగ్రహించాడు. సంచ కరువుగా పరిశుద్ధాత్మ దేవుడు మరి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఈ లోకంలోనికి వచ్చి ఏం చేస్తూ ఉన్నాడు? మరి దేవుని వాక్యం చెప్పినట్లుగా ప్రియులారా, మరి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పిస్తాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి రెండవదిగా మరి ఈ విధముగా తన ప్రజలకు మేలు చేయటానికి తన ఆత్మనే లోకంలో మానవునికి అనుగ్రహిస్తూ వచ్చినాడు. చూసారా ప్రియులారా, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడో, ఎంత దయగలవాడో ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. మూడవది ఏమిటో తెలుసా? మూడవది మరి లోకంలో ఉన్నటువంటి మానవుల కొరకు ఆయన చనిపోవటమే కాదు, ఆయన ఇంకోటి ఏం చేశాడో తెలుసా? తన ప్రజలకు మేలు చేయాలని ఉద్దేశము కలిగి ఆయన మరి ప్రియులారా కృపావరములను కూడా ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. మొట్టమొదట కుమారుణ్ణి అనుగ్రహించాడు. లోకంలో ఉన్నటువంటి మానవుని యొక్క పాపమును తీసివేయటానికి, పరిహరించటానికి ఆ కల్వరి శిలువలో ప్రాణం పెట్టి రక్తమును చిందించుట కొరకు తన కుమారుడైనటువంటి ఏకైక కుమారుడైనటువంటి యేసు ప్రభువారిని అనుగ్రహించాడు. ఆ తర్వాత ప్రియులారా రెండవది ఏమిటంటే మరి పరిశుద్ధాత్మ దేవుణ్ణి కూడా అనుగ్రహించాడు. ఆయన వచ్చి పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పిస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. మూడవదిగా కృపావరములను అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ కృపావరముల ద్వారా మానవుడు మేలు పొందాలి. ఈ కృపావరముల ద్వారా మానవుడు ఆశీర్వాదంలోనికి రావాలి అనేటువంటి ఉద్దేశము కలిగి దేవుని కొరకు ఆ విధముగా ప్రియులారా దేవుడు ఆ విధముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు ఆ విధముగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. దానిని బట్టి మనము ప్రభువుకు ఎంతో వందనస్తులము, ప్రభువుకు ఎంతో కృతజ్ఞతలు చెల్లించవలసిన వారముగా ఉంటూ ఉన్నాం. ప్రియమైన సహోదరుడా సహోదరి, చూసారా? కాబట్టి ఆయన ఇచ్చినటువంటి వరమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, ఆయనను ఆరాధించాలా, ఆయనను ఘనపరచాలా. భౌతిక సంబంధమైనటువంటి వరములను, బహుమానములను ఇస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మికమైనటువంటి వరములను కూడా ఆయన, ఆత్మీయమైనటువంటి వరములను కూడా ఆయన మానవునికి అనుగ్రహిస్తూ ఉన్నాడు. దానిని బట్టి మనము ప్రభువును స్తుతించాలి. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభువారిని ఒకే ఒక బలిగా ఆ కలువరి శిలువలో అర్పించిన దానిని బట్టి ప్రభువుకు మనం ఎంతో జీవితకాలం అంతా మనము రుణపడే ఉన్నాము. ఎందుకంటే మన పక్షంగా అలాంటి గొప్ప కార్యములు ఆయన చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీవు కూడా దేవుడిచ్చినటువంటి ఆ వరమును బట్టి, ఆ బహుమానమును బట్టి మరి ప్రభువును ఆరాధించబద్ధులమై ఉన్నాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయం చేసి ఆరాధించుటకు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా నాయన, మరి తండ్రి, మీ కుమారుడైనటువంటి యేసు ప్రభు వారిని అయ్యా ఒక వరముగా మీరు అనుగ్రహించారు. అందుకే మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, ఆ కుమారుని యొక్క రక్తము ద్వారా నా ప్రతి పాపమును కడిగి నన్ను పవిత్రపరచి అయ్యా నీ కుమారుడిగా, నీ కుమార్తెగా నాయన మరి మమ్మలను స్వీకరించారు. అందుకే మీకు స్తోత్రాలు. ఓ ప్రభువా నాయన, మరి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి కొన్ని ప్రభా ప్రార్థన అంశాలు ఉన్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. ప్రదీప్ కుమార్ సోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి కోర్టులో ఉన్నటువంటి నాయన మరి కేసు విషయమై, జడ్జిమెంట్ విషయమై ప్రార్థన చేస్తున్నాం. ప్రభా సహాయం చేయండి. మరి తన కుటుంబం, స్నేహితులు ప్రభా వారికి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారికి ఆరోగ్యాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఓ ప్రభా మీరే మేలు చేయండి ప్రభా, సహాయం చేయండి. అలాగే తండ్రి సైమన్ పీటర్ అన్న నాయన తన కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభా. మరి తనకు బ్యాక్ పెయిన్ ఎంతో బాధపడుతున్నాడు. దేవా మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి దేవా, కృప చూపించండి. అలాగే జశ్వంత్ నాయన మరి తన యొక్క సిస్టరు ప్రభా మరి నీట్ ఎగ్జామ్ కొరకు నాయన మరి ప్రిపేర్ అవుతుంది. ఓ ప్రభా మీరే సహాయం చేయండి దేవా, కృప చూపించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. అంతేకాదు ప్రభా మరి షారాచిని సోదరు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను మీరు పరిష్కరించండి, శాంతి సమాధానములు కలుగచేయండి. తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి. వ్యాపారమందు నాయన మరి వృద్ధి పొందించండి. భవిష్యత్తు కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, మీరే సహాయం చేయండి. అలాగే ప్రభువా దేవా మరి తన మామయ్య అయినటువంటి మల్లికార్జునరావు గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా, వారికి మారు మనసు కలుగచేయండి. అలాగే ప్రభా మరి పావని సోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా నాయన మరి తన స్టడీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే తండ్రి ఆశీర్వాదకరంగా చేయండి. ఓ ప్రభా సహాయం చేయండి.
వందనములు చెల్లిస్తున్నా. అలాగే తన తండ్రి గారికి ప్రభా మరి జాబ్ విషయంలో కూడా మీరే సహాయం చేయండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి. అంతేకాదు ప్రభా మరి వారి బాబాయ్ నాయన మరి దుర్గాప్రసాద్ గారు వారి తను కూడా రక్షణ కలుగు చేయండి. తమ్ముడు ప్రభా మరి అక్షయ్ చదువు కొరకు ప్రార్థన చేస్తున్నాం, దేవా కనికరించి దయ చూపించండి. అలాగే ప్రభా మరి శాంతకుమారి నాయన మరి సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుమారుడు పాల్ అయా ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాం, రక్షణ అనుగ్రహించండి, మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే రమేష్ సోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నారు. అయ్యా మరి గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో ఆయన ఎంతో బాధపడుతున్నాడు యేసయ్యా. అయ్యా మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి. ఈ విధంగా ప్రార్థన అంశాలన్నీ నాయన మీరు విన్నారని, ఆ ప్రార్థనకు మీరు జవాబిస్తారని నమ్మకంతో విశ్వాసంతో నాయన యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.